పరిధిలో ఉన్న వివిధ గ్రామాలకు సంబంధించిన ముప్పై ఏడు నిరుపేద కుటుంబాల వారికి సహాయ నిధి కింద తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే నాయుడు చేతుల మీదుగా పదిహేను లక్షల ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు రూపాయలు బాధ్యతల కుటుంబాలకు అందివ్వడమైంది అదేవిధంగా ఎల్లప్పుడూ నిరుపేద కుటుంబాలకు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అండగా ఉంటారని కొనియాడారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు రంగస్వామి పాండవ గల అయ్య ఎల్ఐసి విరూపాక్షిఫ్ నర్సయ్య నాగరాజు తదితరులు పాల్గొన్నారు ఈ వారం రోజుల్లోనే మందికి ఇవ్వడం జరిగింది ఈ రోజుతో మన నియోజకవర్గంలో నా ద్వారా నూట తొంభై మూడు మందికి చెక్కులు అందించడం జరిగింది మరలా ఈ దసరా పండుగ అయిన తర్వాత మరలా కొన్ని చెక్కులు వస్తాయి మరి నేను ఎప్పుడూ ఈ చెక్కులు పంపిణీ చేసినప్పుడు కూడా నియోజకవర్గంలో ఉన్న ప్రజానీకం అందరు కూడా మీ ద్వారా తెలియజేయడం ఒకటే ఎవరైనా కానీ ఏ ఏ ఏ కులానికి సంబంధించిన వాళ్ళు కానీ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ మీరు ఖర్చు పెట్టుకున్న పేదవాళ్ళకి సీఎం గారు రిలీఫ్ ఫండ్ కింద ఇప్పించే కార్యక్రమం చేస్తున్నాము మరి నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ఎవరైనా కానీ దీన్ని సద్వినియోగం చేసుకోండి ఎవరైనా వచ్చి నా నా ద్వారా వచ్చి నన్ను సంప్రదించి వాళ్ళు ఖర్చు పెట్టుకున్న రసీదులన్నీ ఇస్తే తప్పకుండా వాళ్ళకి న్యాయం చేయడానికి నేను సిద్ధంగా ఉంటా ఆ రకంగా మా నాయకులు గ్రామాల్లో కానీ వార్డులో ఉన్న నాయకులు కానీ ఎవరైనా కానీ తెలిసిన వాళ్ళు ఇటువంటిది ఆసుపత్రి పోయి ఉంటే మీరుగా పర్సనల్గా పోయి వాళ్ళు బిల్లులు అవన్నీ తీసుకొని వచ్చి ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా పాల్పరుచుకుంటుంటే మన పార్టీకి కానీ మన ప్రభుత్వానికి కానీ ముఖ్యమంత్రి గారి గారికి కానీ మంచి పేరు తీసుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది ఈ రకంగా అందరు కూడా చేస్తారని ఆశిస్తూ అందరి దగ్గర నేను చర్య తీసుకుంటాను రేపు సోమవారం వేసుకోండి అమ్మా